ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోవే సబ్జెక్ట్ ఏంటంటే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి, అలాగే ఇంట్లో తగాదాలు తగ్గడానికి ఈ పక్షితంత్రం నుంచి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మీరు చూస్తున్నారు నెమలి పింఛం, నెమలి ఈకలు అంటుంటాం కదా, ఇవి ఎలా పనిచేస్తాయి అండ్ మనకి నెమలి గురించి మనకి పురాణాల్లో చాలా గొప్పగా చెప్పడం జరిగింది. కార్తికేయుడు వాహనంగా పనిచేస్తుంది. అలాగే నెమలి ఉన్న దగ్గర పాములు రావు, ఇంట్లో నెమలిక పెట్టుకుంటే చివరికి బలులు కూడా రావని మనం పెట్టుకుంటూ ఉంటాం. కానీ నెమలి ఈకతో అద్భుతమైన ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడే తంత్రం, విద్య సంబంధిత విషయాల్లో చక్కని విద్య రావడానికి సంబంధించిన విషయం, అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గడానికి అద్భుతమైన తంత్రం ఈ నెమలి నెమలి ఈకల నుంచి ఉందండి. ఇది పక్షితంత్రంలో దీని గురించి ఆవిడ చక్కగా చెప్పడం జరిగింది. ఎలా చేయాలి ఇప్పుడు నేను మీకు మూడు చూపిస్తున్నాను నెమలికలు. ఒక ఏడు నెమలికలు తీసుకోండి, పూర్తిగా పొడుగ్గా ఉన్న తీసుకోండి. చక్కగా తీసుకొని ఫ్రేమ్ కట్టించండి, పక్క పక్కనే పెట్టి ఏడు కూడా ఫ్రేమ్ కట్టించండి. మీరు ఇంట్లో లివింగ్ హాల్ కానీ డైనింగ్ హాల్ కానీ ఎక్కడైనా కూర్చున్న ప్రాంతంలో ఈ ఫ్రేమ్ తగిలించండి. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఎక్కువగా అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుతున్న ప్రాంతంలో మీరు ఈ ఫ్రేమ్ తగిలించండి. ఖచ్చితంగా మీకు ఎక్కువసేపు గడిపే ప్రాంతం ఈ సెవెన్ నిమ్మలేఖలు తగిలించి ఒక ఫ్రేమ్ చేసుకొని పెట్టండి. దానివల్ల ఏంటి లాభం? కుటుంబ కలహాలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఇలాంటివి తగ్గిపోతాయి. అంత శక్తివంతంగా పనిచేస్తుందని పక్షిశాస్త్రం చూడడం జరిగింది. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎలా తొలుగుతాయి అప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ విధంగా ఫ్రేమ్ చేసి మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే రోజు రోజుకి ఆర్థిక ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధన సంపాదన పెరుగుద్ది. కుటుంబంలో ప్రేమ ఆప్యాయత పెరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే గొడవలు తగ్గుతాయి. అలాగే భార్యాభర్తల మధ్య అనుబంధం గురించి మిత్రులు అడిగారు, వాళ్ళకి అద్భుతమైన తంత్రం ఏంటిది. భార్యాభర్తల మధ్య కనుక అనుబంధం పెరగాలంటే, ప్రేమ బాగా పెరగాలంటే ఈ నెమలి ఇక్కని రెండు తీసుకోండి. రెండు నెమలికలు తీసుకొని ఫ్రేమ్ కట్టించి మీ బెడ్రూమ్లో దక్షిణ భాగం వెనకాల మంచానికి వెనక భాగం గోడకి ఫ్రేమ్ తగిలించండి. ఫ్రేమ్ చేయించుకొని ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య అనుకూలత పెరుగుతుంది. అలాగే మీ భర్త పరస్త్రీ వ్యామోహంలో ఉన్నాడు, మీకు అనుమానం ఉంది. అనుమానం ఉంటే ఇలా పెట్టడం వల్ల పరస్త్రీ వ్యామోహం నుంచి అవకాశమే ఉండదు అని శాస్త్రం చెప్తుంది. చాలా చిత్రంగా ఉంది కదండి. నిమ్మల పెంచానికి అంత శక్తి ఉంది. ఎందుకంటే కృష్ణ భగవానుడు నిమ్మల పెంచాన్ని వాడాడు. మనకి చక్కని శక్తివంతమైన ఈ తంత్రాన్ని మనం వాడుకోవచ్చు. అలాగే పిల్లలు చదువు పాయింట్ ఆఫ్ వ్యూలో చాలామంది మిత్రులు నన్ను అడిగారు, మా పిల్లల చదువుకు చాలా శ్రద్ధ తక్కుతుందండి, శ్రద్ధ శ్రద్ధ పెరగాలంటే ఏం చేయాలి? పిల్లలకి చిన్నప్పుడు మన మన చిన్న మన చిన్నప్పుడు రోజుల్లో మనం పుస్తకాల్లో నెమలి పెంచాన్ని పెట్టుకునేవాళ్ళం, పిల్లలు పెడుతుంది నెమలని అనుకునేవాళ్ళం. కానీ ఏంటంటే సరస్వతీదేవికి చాలా ఇష్టం. పుస్తకాల్లో నెమలి పెంచం పెట్టుకోవడం వల్ల పిల్లలకి చదువు పెరుగుతుందని పూర్వం రోజుల్లో నమ్మేవారు. అది నిజం, శాస్త్రం కూడా ఇది చెప్తుంది. చదువు చదువుకున్న పిల్లలకి మర్చిపోకుండా ఉండాలంటే ఒక నెమలేకని చిన్న ఇంత బాగా తీసుకోండి, ఒక ఫ్రేమ్ చేయించండి. ఫ్రేమ్ చేయించి వాళ్ళు స్టడీ చదువుకునే రూముల్లో పెట్టండి. దానివల్ల పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుందని శాస్త్రం చెప్తుంది. అలాగే ఒకటి బాగా గుర్తుంచుకోండి, నిమ్మలేకలు తెచ్చుకునేటప్పుడు ఇవి విరిగి ఉండకూడదు, ఎక్కడా కూడా విరిగి ఉండకూడదు. అలాంటివి నిమ్మలేకలు తెచ్చుకోవాలి. ఎందుకంటే విరిగితే మాత్రం తంత్రం సరిగ్గా పనిచేయదు. చూసి తెచ్చుకోండి. ఇది పది రూపాయలు ఇరవై రూపాయలు ఉంటుంది. చాలామంది మిత్రులు అంటారు నిమ్మలు పట్టుకుని తెచ్చుకోవాలా అని, అలా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. నిమ్మల ఈకలని నిమ్మలు ఒక సీజన్లో తన ఈకల్ని ఆటోమేటిక్గా వదిలేస్తుంది. అవి సంగ్రహించి ఈ పూజా వస్తువు సామాన్లు వాళ్ళకి అమ్ముతూ ఉంటారు బయట నుంచి వచ్చేవారు. అలా సంగ్రహించండి. అలాగే మీరు వెహికల్లో ఎక్కువ ప్రయాణం చేస్తూ ఉంటారు. మీరు బాగా గమనించండి, నార్త్ ఇండియాలో చాలామంది వెహికల్లో ఈ నెమలి ఈక భాగాన్ని ఫ్రేమ్గా చేసి వెహికల్లో పెట్టుకుంటూ ఉంటారు. కృష్ణ మనం అనుకుంటాం కృష్ణుడు ఆరాధిస్తున్నాడేమో అని. నిమల ఈకకి అంత శక్తి ఉంది. ఈ కన్నుకి ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. అలాగే ఇంకొకటి ఏమిటంటే తంత్రం ఏంటంటే, మీ ఇంట్లో నిమ్మల పెంచంతో మన పాత రోజులు ఇసినికర్రలు ఉండేవి. చిన్నపిల్లలు బాగా గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటారు. వారికి ఈ నిమలీక ఇసినికర్రతో ఇసరడం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది తగ్గిపోతుంది. అలాగే చిన్న పిల్లలు నిద్రలో ఉలిక్కిపడి లెగుస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ నెమలి పెంచు ఈకలు తీసుకొని తావీజులో పెట్టి మెళ్ళో కట్టిన, తావీజు రూపంలో కట్టిన వాళ్ళకి అలాంటి భయాన్ని తొలగిపోతుంది శాస్త్రం చెప్తుంది. ఇది పక్షితంత్రంలో చాలా మన పూర్వీకులు వాడినవండి. ఇవన్నీను మీరు ఆచరించండి. మీ నిజ జీవితంలో ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.